పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం టౌన్షిప్లోని శ్రీ చైతన్య కార్పొరేటర్ స్కూల్ ఎదుట విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. ఇక 7వ తరగతి చదువుతున్నటువంటి జట్టి వర్షిత్ను అకారణంగా ప్రిన్సిపల్ రవికాంత్ కొట్టడంతో తీవ్రంగా గాయాలు అయ్యాయి. ఇక దీంతో సదరు విద్యార్థి తల్లిదండ్రులు కార్పొరేటర్ జట్టి జ్యోతి రమేష్ ఎన్టీపీసీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక అనంతరం ఈ రోజు విద్యార్థులు తల్లిదండ్రులతో పాటు విద్యార్థి సంఘాలు నాయకులు స్కూల్ ఎదుట ఆందోళనకు దిగాయి. ఇక సదరు ప్రిన్సిపల్ కు సస్పెండ్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక పోలీసులు రావడంతో కొంతమంది ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అయినప్పటికీ బలవంతంగా విద్యార్థుల తల్లిదండ్రులను, విద్యార్థి సంఘాల నేతలను పోలీసులు స్కూల్ నుంచి తీసుకుని వెళ్లారు.
విద్యార్థి సంఘాలు వస్తారు, పేరెంట్స్ వస్తారు. విద్యార్థి సంఘాలు లేదు, పేరెంట్స్ రారు.
మీరు మేడం
అతను ఫోన్ చేస్తే ఎక్స్ప్రెషన్ కోసం రమ్మన్నాడు, హైదరాబాద్ రమ్మన్నాడు. ఇప్పుడు నేను హైదరాబాద్ పోతాను.
ఇప్పుడు ఉన్నాడా లేడా?
ఏజీఎంతో మాట్లాడినా, అక్కడ ఏజీఎంతో మాట్లాడితే నాకు మేము
ఎందుకు సార్?
ఏం జరిగింది ఫస్ట్ విషయం చెప్పండి.
ఫిఫ్త్ క్లాస్ బాబుని కామెంట్ చేశాడు సార్.
ఏమని కామెంట్ చేశాడు?
అంటే ఇక్కడ వాడికి చిన్నప్పుడు దెబ్బ తగిలితే
ఎవరు చేసిండ్రు? మీరు దైవ సాక్షి
యాక్షన్ తీసుకుంటాను, తమాషా చేస్తున్నావా?
చేయండి సార్, మమ్మల్ని చేయండి, మా మీద కేసు పెట్టండి.
యాక్షన్ తీసుకుంటా
ఏమైంది?
సార్, మేము మాట్లాడతా కదా
సార్. ఇప్పుడు ఒక్కటి సార్, నేను చెప్పేది వినరా? తీసుకోండి.
ఎఫ్ఐఆర్ కలుగుతా కదా, ఏం కావాలి?
ఒక సస్పెండ్ లెటర్ ఇస్తే మేము వెళ్ళిపోతాం సార్.
లోపలికి పంపించండి. అరే, గట్లంటే ఎట్లా సార్? జరిగేది తెలియదు.
నేనా?
తప్పు, తప్పు. లేకుంటే ఆగండి మీరు ఇక్కడ కూర్చున్న అర్హత కూడా లేదా?
వాళ్ళ అమ్మ నాన్నే కొట్టారు ఒక దెబ్బ.
ఇక్కడ కూర్చుంటే తప్ప మీరు చెప్పండి మరి.
వీకెందుకు
సార్,
నోరు నొక్కేస్తారా దయచేసి?
ఆల్రెడీ ఎక్స్ప్రెషన్ కాల్ పర్ చేసిర్రు, హైదరాబాద్ పోతాడు. మేము ఆయన సస్పెన్షన్ ఆర్డర్ వస్తుంది, లేకపోతే
ఇంకా పోలే కదా సార్.
ఒకటి సార్,
లొకేషన్
సార్, మీరు ఆయన ట్రాన్స్ఫర్ చేసే బాధ్యత మీద అయితే మేము ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక్కరు లేకుండా సస్పెండ్ చేసే బాధ్యత సస్పెండ్ చేయించే బాధ్యత మీరు తీసుకోండి.
నేను సార్తో ఆల్రెడీ మాట్లాడితే పిలిపిస్తున్నాడు ఇక్కడికి.
మేము ఇక్కడ న్యూసెన్స్ కాదు కదా, దయచేసి మేము ఏం తప్పు
మాకు కావాల్సిన న్యాయం అదే.
మీకే దండం పెట్టిపోతాం.
చేసినాం చెప్పండి.
రిటర్న్.
రూపాయలు 2 లక్షలు ఇస్తే కాంప్రమైజ్ అయ్యేటట్టు నాతో మాట్లాడిచ్చారు. నేను మీకు ఆగండి, కానీ మాకు పైసలు కాదు. ఆ సార్ ఒక్కడు సస్పెండ్ అయితే మాకు సంతోషం, ఎందుకంటే వేరే పిల్లలకి ఇట్లా అన్యాయం జరగద్దని వేరే ఉద్దేశం ఏం లేదు నాకు. హార్ట్ఫుల్ గా ఆయన మీద కేసు కూడా పెట్టాం, ఆయన సస్పెండ్ అయ్యి ఇళ్ళకి వెళ్ళిపోవాలి అంతే.
అట్లా ఎంత మంది దగ్గర తీసుకున్నాడు మరి?
వెళ్ళిపోవాలి.
రూపాయలు ఆఫర్ చేసారు అంటే ఫీజు
ఇద్దరు మేడాలు
రాయబారం పంపారు.
బిఫోర్ ఫీజు కట్టారు కదా, వాళ్ళ ఫీజు వాళ్ళకి ఇస్తాం, కాంప్రమైజ్ లో మాట్లాడమని మమ్మల్ని పంపించిన వాళ్ళు ఉన్నారు, మాతో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను అబద్ధం ఆడతలేను, దైవ సాక్షి చెప్తాను. ఎందుకంటే మాకు ఆ డబ్బులు వద్దు.
మాకు డబ్బులు వద్దు.
ఒక నిమిషం, ఆ సార్ ఒక్కడు మెంటల్ సైకోగాని లెక్క మా కొడుకును కొట్టిండు కాబట్టి ఆయన మీద కేసు కూడా పెట్టాం. నేను మీడియా పరంగా చెప్తాను, ఓన్లీ ఆయన సస్పెండ్ అయ్యి వెళ్ళిపోవాలి, మాకు కావాలి.
ఆయన మీద యాక్షన్ తీసుకుంటాను కూడా.
సార్కి ఇచ్చేసి వచ్చేసిన. నైట్ అయింది, నైట్ అయిన వాళ్ళు పొద్దున్న రిసిప్ట్ కాపీ ఇస్తా అన్నారు.
ఇప్పుడు లోపల ఒక నిమిషం, చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్.